హాయ్ అండి. నమస్తే. నేను భోగాది మణినండి. అయితే నేను నర్సరీ మేళకెళ్ళానండి. నర్సరీ మేళకెళ్ళాను ఆఖరి రోజు. నిన్న ఎళ్దామంటే మంచి వర్షంగా ఉంది కదండీ! భలే వర్షాలండి. అందుకనే నేను ఎళ్ళలేకపోయాను. కానీ ఈరోజు ఎళ్ళానండి. మండే రోజు ఆఖరి రోజు. ఆఖరి రోజైతే చాలా తక్కువుండయండి. అన్నీ చాలా తక్కువుండయి మొక్కలు. అయితే నేను ఈరోజు ఎందుకెళ్తానంటే ఎప్పుడైనా ఆహ్, హ్మ్. హ్మ్. బల్బులుంటాయి కదండీ! ఇతర రాష్ట్రాలోళ్ళొస్తారు. బల్బ్స్ అమ్ముతారు. అయితే దానికోసమని ఈరోజు ఎళ్తానండి. ఇక్కడ అడిగానండి. ఈ కలువ పూలు అడిగాను. అడిగితే ఎంత అంటున్నాడనుకున్నారు? పెద్ద ట్రమ్ములో ఉండాదేమో రూ. 1000 అంట. చిన్న రూ. 50 ట్రమ్ములో ఉండాదేమో
గాంధీ గారు నేను ఇక్కడ కూడా నేను తీసుకుంటున్నాను. గాంధీ గారు.
400 అన్నాడండి. అయితే ఇక్కడ నేను గాంధీ గారి దగ్గర ఇక్కడ నర్సరీలో చూస్తాను.
వెళ్ళిపోయిందంట. సప్తగిరి నర్సరీ కోసం వస్తే సప్తగిరి నర్సరీ వెళ్ళిపోయిందంటుంది. ఆఖరి రోజు భలే తక్కువ ఉండే మొక్కలు. చూడండి, మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు అయితే రావచ్చు, చాలా తక్కువ.
ఇదిగోండి, నేను నెక్లెస్ రోడ్‌లో నుంచి ఎగ్జిబిషన్‌కెళ్ళి ఈ మొక్కలు తెచ్చుకున్నానండి నేను. ఇయన్నీ చాలా మంచి మొక్కలండి. ఇగోండి కాస్ట్‌లీయి. ఇక్కడైతే మన నర్సరీలో ఎక్కువేనండి ఇయి. ఇగోండి ఇయి తెచ్చుకున్నాను నేను. అయితే ఈ 100 రూపీస్‌కి ఇచ్చాడండి ఇయి. ఈ ఇదేమో 200 అని 50 రూపీసు అట్లా 100 రూపీసే ఉండయండి మొక్కలక్కడ. అయితే ఇయి ఇదిగోండి చెక్కలా అట్లా అట్లా పెట్టి ఇదిగోండి. ఇదిగో చెక్క ఒక కర్రలకు పెట్టి మొక్కలుండయండి. కర్రలకు పెట్టి మొక్కలుండయి. అయి ఎక్కువ తీసుకున్నానండి. ఈ బల్బులు ఇక్కడ వేర్లుండయి తీసుకున్నాను మొక్కలు. ఇదిగోండి యెల్లో కలర్ పువ్వు. ఇదిగో ఇక్కడ చాలా రేట్లుంటాయండి. ఇదేమో 500 చెప్పాడు నాకు. ఇక్కడైతే మన నర్సరీలో అక్కడ 200కే ఇచ్చాడండి. చాలా మొక్కలు ఇదిగోండి కర్రల్లో పెట్టుండయండి ఇయి. అయ్యి నేను ఇతర దేశాల యూట్యూబ్‌లో ఇతర దేశాల మొక్కలు చూస్తా, నర్సరీలు చూస్తా. ఇలాంటివి భలే ఉంటాయండి పూలు. చెట్లుకి పెడతారు. భలే ఉంటాయి.
అందుకే నేను తెచ్చుకున్నానండి. చూద్దాంలే అని ఎక్కువ అయ్యే తెచ్చుకున్నాను. భలే పూస్తాయి కదండీ అయ్యి. చాలా అందంగా ఉంటాయి. మన దగ్గర అంత దొరకవు. వచ్చినా కూడా 500 తక్కువ ఉండడు. అవి 50 రూపీస్‌కే ఇచ్చాడండి. అందుకని చాలా తీసుకున్నాను నేను. ఎట్లా వస్తుంది కలర్స్ కలర్స్‌కి వస్తాయిలే అని. ఇదిగోండి ఈ ములక్కాయలాగా ఉండే చెట్లు చూసారా? నా దగ్గర 25 ఇయర్స్ క్రితమే ఉందండి. అదైతే అది 5 సంవత్సరాల తర్వాత పువ్వు పూత్తది. గుత్తొత్తదండి. అసలు భలే మంచి స్మెల్ వత్తదండి అది. చాలా బాగా ఉంటది వాసన. స్మెల్ బాగుంటది. అందుకని నేను ఇప్పుడు దొరికింది తీసుకున్నాను నేను. చాలా మొక్కలుండయండి. అయితే ఆఖరి రోజు కదా! కొంచెం తక్కువగా వచ్చినాయండి ఇయన్నీ నాకు. అయితే అతను ఇతర దేశపోళ్ళు కదా! ఇతర రాష్ట్రం వాళ్ళు కదా! అని గబగబా ఇచ్చేత్తారనుకుంటా కొంచెం. ఇక్కడ నర్సరీలో వాళ్ళైతే ఎత్తుకెళ్ళిపోతారు కానీ ఎక్కడోళ్ళు ఇచ్చేద్దామనే చూస్తాడు. ఇది చూసారా? కింద నుంచి కుండీ కింద నుంచి వచ్చిన మొక్కండి. చాలా బాగుంది కదా! నేను ఒక కుండీ తయారు చేసుకుని ఇది పెట్టుకోవాలండి. ఇది తయారు చేసి పెట్టుకోవాలి. చూస్తాను. తయారు చేయాలి. మనం తయారు చేసి పెట్టుకుందాంలే అని తెచ్చాను అది కిందకి. బాగుండయండి మొక్కలన్నీ. ఆఖరి రోజు కదా! చాలా వచ్చినాయి. 50 రూపీసు. ముళ్ళకాయలాగా ఉంటుంది కదా! అది కూడా 50 రూపీసేను. ఇవండి స్ట్రాబెర్రీసు. స్ట్రాబెర్రీస్ ఏమో 3 100కి ఇచ్చాడండి. వేరే కుండీలో పెట్టిన వాటికన్నా ఈ మొక్కలు తాజాగా బాగుండయి. అందుకని ఈ నేను 3 100 రూపీస్‌కి 3 ఇచ్చాడు. తీసుకున్నానండి. అయితే మనకి చూసి తీసుకోవాలండి. మంచి మొక్కలు దొరకాలంటే ముందరెళ్ళిపోవాలి. కొంచెం తక్కువగా తెచ్చుకుందామంటే ఇప్పుడు అయితే బల్బులండి. ఇగోండి బల్బులు తీసుకున్నాను. చాలా బల్బులు తీసుకున్నానండి. అన్నీ జింజరు ఉంటది కదండీ! జింజర్ ప్లాంట్సు అవి భలే పూలు వస్తాయండి. అలాంటివి నాకు బల్బులు దొరికినాయి. ఇదిగోండి జింజరు. ఇది భలే పూస్తుందండి పువ్వు. చాలా అందంగా ఉంటుంది. అది చాలా అందంగా ఉంటుంది. అందుకని అది తెచ్చుకున్నానండి నేను. తెచ్చుకున్నాను. ఇగోండి ఇది మరి నాకేమో ఇది మే ఫ్లవర్ అనుకుంటా. మే ఫ్లవర్ లాగా ఉంది మరి. నేను అక్కడ తీసేసుకున్నాను. నాకు తర్వాత గుర్తొచ్చింది. నా దగ్గర అయితే మే ఫ్లవర్లు ఉండయి. చాలా బల్బులు తెచ్చుకున్నానండి. అయితే పోయినసారి నేను ఆన్‌లైన్‌లో పెట్టుకున్నాను. అయితే పెట్టుకుంటే 1500కి కొన్ని కూడా రాలేదండి. వచ్చినా కూడా సరిగ్గా ఫెయిల్ అయినాయి అయన్నీ. అందుకని మనం ఇట్లా తెచ్చుకుంటాం చక్కగా అని మనం ఈ ఈ బల్బులకి దుంపల్లాగా వీటికి ఇంపార్టెంట్ ఇవ్వటం మంచిదండి. నన్ను అడిగితే నేను ఇయ్యే తెచ్చుకుంటాను. ఇంతకుముందు ఇవి కూడా పూస్తాయి నా దగ్గర లిల్లీలు అలాంటివి అంతకుముందు ఎప్పుడు పోవండి, అవి వస్తానే ఉంటాయి. నా రెడ్ లిల్లీ ఉంది, అమర్ లిల్లీ, పెద్ద పూలు.
అవి కూడా అమరన్ లిల్లీ కూడా తీసుకున్నానండి 2, 3 ముద్దలు కూడా ఉంటాయంట. అందుకని తీసుకున్నాను. చూడాలండి. ఈ మొక్కలన్నీ పెట్టేటప్పటికి ఎంత టైం అవుద్ది. ఇదిగోండి నా దొడ్డంతా ఇట్టా ఉంటుందండి. ఇదిగో నా దొడ్డి చూసారా, అడవిలాగా చాలా పెరిగిపోయిందండి. నా దగ్గర ఫ్రూట్స్ మొక్కలే 100 దాకా ఉండయండి. అవి వేరే సాటికి వెళ్ళిపోతాయి. అవి వెళ్ళేదాకా మట్టి ఖాళీ ఉండదండి దొడ్డి. అక్కడికి వేరే ఫామ్ హౌస్ కానీ అక్కడికి పంపించాలనే పెట్టుకున్నాను నేను. అయితే ఇది చూసారా, ఇప్పుడు ఇక్కడ తీసుకున్నదే కానీ చాలా బాగుంటుంది కదండి. వైట్లో నుంచి రెడ్ పువ్వు వస్తుంది. చాలా బాగుంటుందండి. అయితే నాకు ఈ వారం రోజులు కొంచెం ఫీవర్ వచ్చి పైకి వెళ్ళిపోతే వారం రోజులకి మన దొడ్డిని మనమే గుర్తుపట్టుకోలేనంత అయిపోతాయండి, పాడైపోయినట్టు. మనం పిచ్చి మొక్కలు అవన్నీ తీసేసుకుంటాము మామూలుగా అయితే. ఇదిగోండి బీర సొర్ర ఎట్ట పై ఇష్టం వచ్చినట్టు పాకేసినాయి. ఇష్టం వచ్చినట్టు పాకేసినాయండి అసలు. అందుకే ఇంకా ఇక ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ మళ్ళీ వచ్చిందండి. మొన్న కోసుకున్నాను, మళ్ళీ వచ్చినాయి కొన్ని. అయితే ఒకళ్ళు అడిగారు కోసి చూపిలేదు ఏం కలరు అన్నారు. పింక్ కలర్ అండి నాది. ఇది పింకే, వైట్ ఉంది కానీ కాయలేదు, కానీ పింకే కాస్తున్నాయి నాకు. టేస్ట్ కూడా పింకే బాగుంటుంది అంటండి వైట్ కన్నా. అందుకని పింక్ పెట్టుకుంటేనే బాగుంటుంది, అన్నిటికన్నా పింకే బాగుంది అంటున్నారు. ఎల్లో కన్నా కూడా టేస్ట్ ఇదే బాగుంది అంటున్నారు. అందుకే పింకు ట్రై చేయండి మీకు డ్రాగన్ ఫ్రూట్లు కావాలంటే. బాగా కాస్తాయండి, ఎక్కువ కాస్తాయి చాలా. అయితే నేను నా దొడ్డి ఇట్లా అయింది, ఇట్లా ఉందండి అంతా. ఇదిగోండి దొడ్డి, ఇదిగోండి పసుపు. నా దగ్గర ఇక్కడ పసుపు బాగా ఉందండి, నల్ల పసుపు. నా నల్ల పసుపు ఈరోజైతే ఎగ్జిబిషన్లో అడిగానండి నల్ల పసుపు. ఎంత చెప్పాడు అనుకున్నారు? 500 చెప్పాడు 2 మొక్కలు. చూసారండి ఆకాశం ఎంత బాగుందో కదా, ప్రశాంతతగా ఉంది. మబ్బు పట్టి చక్క సన్న చినుకులు, ఎంత హాయిగానే ఉందండి అసలు, చాలా బాగుంది. నా దగ్గర 100 దాకా ఫ్రూట్స్ ఉన్నాయండి, బకెట్లలోనే పెట్టాను, అవి పంపించేయాలి. ఇక్కడ యాపిల్ చెట్టు ఉంది చూసారా, యాపిల్స్ కూడా 2-3 ఉన్నాయండి. ఇది యాపిలేను, ఇది యాపిల్ అండి, యాపిల్ చెట్టు. ఇదిగోండి కొండ మామిడి అవన్నీ చాలా చెట్లు ఉన్నాయండి. ఫ్రూట్స్ చాలా ఫ్రూట్స్ ఉన్నాయి నా దగ్గర, చాలా ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయండి. అయితే మనం ఇదిగోండి పందిరేసుకున్నాను, ప్యాషన్ ఫ్రూట్ అండి, చాలా కాయలు ఉంటాయి, బాగా కాస్తున్నాయండి ప్యాషన్ ఫ్రూటు. ఇదిగోండి ప్యాషన్ ఫ్రూట్, ఇదిగోండి ప్యాషన్ ఫ్రూట్ బాగా కాస్తదండి నాకు. అయితే కిందుంటే కోసుకుపోతారు గానీ, కోసుకోవాలి గానీ తయారవ్వను కానీ, ఇప్పుడైతే పైనే ఉందండి నాకు ఈ చెట్టు పందిరి. అయితే మనకు యెల్లో కలర్ అయిపోద్దండి గ్రీన్ అల్లా. అప్పుడు తీసుకోవచ్చులే అని నేనసలేం కొయ్యట్లేదు. రాలితే తీసుకోవచ్చులే అనుకుంటున్నా. ఇగోండి రకరకాల పూల చెట్లు, రకరకాల పూల చెట్లు, చిలక ముక్కు పూల చెట్లు, బెండ చెట్లండి.
అంతే.
వారం రోజులు నేను కింద వెళ్ళపోతే దొడ్డు ఎట్లయిపోయిందో చూడండి అసలు. చిలక ముక్కు పూల చెట్లు, పూలు కూడా రాలిపోయినాయండి వర్షానికి. పూల చెట్లు అయితే పూలన్నీ ఉంటాయి కదా, అవన్నీ పాడైపోయినాయి. కానీ ఇగోండి ఇది కూడా నాకు.